అందరికీ నమస్కారం. నేను మీ PADULLAPARTHI SIVA. నేటి మోటివేషనల్ అంశం ముసలోడు. ఓ ముసలోడు ఒక రైల్లో ఓ భోగిలో ఓ పక్కన కూర్చుని ఉన్నాడు. అకస్మాత్తుగా ఎక్కడి నుంచో నలుగురు జులై యువకులు ఆ భోగిలో ఎక్కేశారు. ఎక్కేసి తాతగారు ఎదురకుండా కూర్చున్నారు. మాట మాట పెరిగింది. మాటల మధ్యలో ఆ యువకులు చైన్ లాగేస్తానన్నాడు. అందులో ఒకడు అన్నాడు, వద్దు, అనవసరంగా చైన్ లాగామంటే ఫైన్ కట్టాల్సి వస్తుంది, ఒక్కొక్కప్పుడు జైలు శిక్ష కూడా అనుభవించవలసి వస్తుంది, ఇదంతా ఎందుకు అన్నాడు. ఏం పర్వాలేదు, ఫైన్ కట్టాలంటే మన దగ్గర ఎంత ఉందో చూడండి అని అడిగితే తన దగ్గర 500 రూపాయలు ఉంది, మిగతా ముగ్గురు దగ్గర 200 రూపాయలు ఉన్నాయి. అంటే 500 ముగ్గురు దగ్గర ఉన్నటువంటి 3 2 600, మొత్తం 1100 రూపాయలు ఉంది. అయినా కూడా మనం చైన్ లాగామని మనం ఒప్పుకుంటామంటే ట్రైన్ టీసీ వస్తే ఈ ముసలోడు చైన్ లాగాడని చెప్పేద్దాం అన్నాడు. అండవే తరువుగా చైన్ లాగేశాడు. ట్రైన్ ఆగిపోయింది. కొంతసేపు పోయిన తర్వాత టీసీ ఇద్దరు కానిస్టేబుల్స్ని తీసుకొచ్చి, ఎవరు ఇక్కడ ఎవరు చైన్ లాగింది అని అడుగుతారు. ఈ యువకులందరూ కూడా ఇగో ఈ ముసలాయుడే అంటారు. ఏమయ్యా ఎందుకు లాగావు, నువ్వేనా లాగావు అని అడుగుతాడు. అంటే నేనే లాగాను అంటాడు. ఇంత పెద్దోడివి అయ్యావు, ఇంత పెద్దోడివి ముసలోడివి, ఊరకనే చైన్ లాగచ్చా అని అడుగుతారు. పైపచ్చి నేనే లాగానని చెప్తావా అంటాడు. నేను ఊరకనే లాగలేదు, అందుకు ఒక కారణం ఉంది. ఏమిటో ఆ కారణం, నా దగ్గర ఉన్నటువంటి ఒక 1100 రూపాయల్ని ఈ యువకులు లాక్కున్నారు. అందులో ఒకటి 500 నోటు, 3 200 నోట్లు అని చెప్పాడు. టీసీ ఇన్స్పెక్టర్ని చెక్ చేయమన్నాడు. అన్నట్టుగానే వాళ్ళ జేబుల్లోంచి వాళ్ళు ఈ 500 నోటు, 3 200 నోట్లు, 1100 రూపాయల నోట్లు తీశారు. ఆ డబ్బుని ఈ ముసలోడి చేతిలో పెట్టించి వాళ్ళని భోగిలోంచి దింపేస్తూ అరెస్ట్ చేయడానికి తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తుంటే ముసలోడు అన్నాడు కదా, నా తల మీద వెంట్రుకలు ఉన్నట్టుండి తెల్లబడలేదు అని నవ్వుతూ బదులిచ్చాడు. ముసలి వాళ్లే కదా అని చెప్పి ఎవరి మీద పడితే వాళ్ళని ఎవరిని ఏదో రూపంలో మనం హింసించవచ్చు లేదా పరాచకంలో ఆడచ్చు అనుకుంటే అది ఒక్కొక్కప్పుడు బెడిసి కొడుతుంది. ఈ రకంగానే అలా బెడిసి కొడితే ఏమైందో మీరు విన్నారుగా. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI. నా ఈ అంశాన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.